హాయ్ అండి, welcome back to real life stories. వదిలేసి వెళ్ళిపోయావు, ఎలా ఉంటాను శృతి, చాలా కష్టంగా ఉంది నాకు అనుకుని తనలో తానే బాధపడ్డాడు. కార్ డ్రైవింగ్ చేస్తున్న సూర్య కానిస్టేబుల్ దగ్గర నుంచి ఫోన్ రావడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. సార్, ఈ నెంబర్ గగన్ సార్ పేరు మీద ఉంది సార్. ఏంటి? కారు సడన్ బ్రేక్ వేశాడు సూర్య. అవును సార్, మీకు డీటెయిల్స్ పంపించాను సార్, ఆ నెంబర్ గగన్ పేరు మీద ఉంది అని కానిస్టేబుల్ విషయం చెప్పగానే సూర్యకి మతిపోయింది. నువ్వు సరిగా చెక్ చేసావా లేదా? నమ్మలేనట్టుగా మరోసారి అడిగాడు. అవును సార్, నిజమే అని కానిస్టేబుల్ అనగానే సూర్య వెంటనే కాల్ కట్ చేసి కానిస్టేబుల్ పంపిన డీటెయిల్స్ చెక్ చేసి షాక్ అయ్యాడు. నిజంగానే ఈ సిమ్ అన్నయ్య పేరున ఉంది అంటే అన్నయ్యే వదిన్ని తనే నానా రకాలుగా హింసలు పెట్టి చంపాడా అనుకుని అంతలోనే చాచా నేనేంటి ఇలా ఆలోచిస్తున్నా, నిజంగానే అన్నయ్య చంపితే నెంబర్ ఎవరి పేరు మీద ఉందో చెప్పగానే తను టెన్షన్ పడేవాడు. చంపిండే అన్నయ్య ఎందుకు శృతిని ఎవరు చంపారో తెలుసుకోమంటాడు, ఇదెవరో కావాలనే చేస్తున్నారు. చెప్తాను, అన్నయ్య తన పేరుని ఎవరికైనా సిమ్ తీశాడేమో ముందు తెలుసుకోవాలి అనుకున్నాడు. అంతలోనే కమిషనర్ దగ్గర నుంచి ఫోన్ రావడంతో సూర్య కారు స్టార్ట్ చేశాడు. నిద్ర లేచిన తార టైం చూసి షాక్ అయింది. నేనేంటి ఇంతసేపు పడుకున్నాను అనుకుని తన పక్కనే పడుకుని ఉన్న పిల్లల్ని చూసి ముద్దు చేసి ఫ్రెష్ అయి కిందికి వచ్చింది. ఏంటి తార ఇప్పుడే లేచావా అని అడిగింది ప్రవళిక. అవును వదినా, మీరెప్పుడు వచ్చారు వదినా, కనీసం నన్ను నిద్ర లేపలేదు నవ్వుతూ అడిగింది. నువ్వు గగన్ అంత క్లోజ్గా పడుకుంటే నేనెలా నిద్ర లేపని చెప్పు, రెండు కళ్ళు టపటపలాడిస్తూ అంది. కానీ ఆ మాటలు విన్న తార రెండు కళ్ళు పెద్దవి చేసి, అవును కదా వదినా, మరి నేను ఎలా రూమ్లోకి వచ్చాను, సోఫాలో కదా పడుకున్నాను అని తార అయోమయంగా అనగానే ప్రవళిక తార నెత్తిన చిన్నగా ముట్టి, పిచ్చి నీకింకా అర్థం కావడం లేదా, నిన్ను రూమ్లో పడుకుని పెట్టింది మీ ఆయన అంది. ఏంటి వదినా నువ్వు అనేది, బావ నన్ను పడుకోబెట్టాడా చిన్నగా అంది. ఆ అవును, నేను చూశాను కదా నిన్ను రెండు చేతులతో ఎత్తుకొని మరీ రూమ్కి తీసుకొచ్చే వెళ్ళాడు, కళ్ళారా చూసిందాన్ని నేను, ఏదేమైనా మా తమ్ముడిని మాయలో పడిపోయాడనుకో అని ప్రవళిక అనగానే తార అలానే చూస్తుండిపోయింది. ఆ క్షణం తార గుండెలు చాలా వేగంగా కొట్టుకుంది. బావ నన్ను ఎత్తుకొని రూమ్కి తీసుకొచ్చాడా? అవును, వాడు ఆఫీస్కి వెళ్ళి ఇంకా రాలేదు, ఫోన్ చెయ్యి, నేను ఈలోపు టిఫిన్ తింటాను. ఆ వదినా, పిల్లలు తిన్నారా?
హా తారా, నువ్వేం కంగారు పడకు. వాళ్ళ పనులన్నీ నేను చూసుకున్నాను. తమ్ముడికి ఫోన్ చేసి నువ్వు కూడా టిఫిన్ తిను. సరే వదినా అని చెప్పి ఫోన్ తీసుకొని కిచెన్ రూమ్కి వచ్చింది. ఎందుకో గగన్కి ఫోన్ చేయాలంటేనే తార చేతులు వణుకుతున్నాయి. మధ్యాహ్నం నుంచి ఆమె మనసు గగన్ విషయంలో అలానే ఉంది. ఆలోచిస్తూ జరిగిందంతా తలుచుకుని సిగ్గుపడుతూనే గగన్కి కాల్ చేసింది. కార్ పార్క్ చేసి ఫోన్ లిఫ్ట్ చేశాడు గగన్. హలో బావా, ఎక్కడున్నావు? ఇంకా ఎందుకు ఇంటికి రాలేదు? స్టవ్ పై కాఫీ పెడుతూ అంది. ఏంటి ఫోన్ చేయగానే ఆరాలు మొదలుపెట్టావంటూ లోపలికొచ్చాడు. ఆరాలేం మొదలుపెట్టాను బావా, ఎక్కడ ఉన్నావు అని అడిగాను. అది కూడా తప్పేనా? స్టవ్ హైలో పెడుతూ అంది. అవును తప్పే అని ప్రవళిక కేసు చూసి తార ఎక్కడ ఉందని సైగ చేశాడు. విషయం అర్థం చేసుకున్న ప్రవళిక కిచెన్ రూమ్ కేసు చూపించింది. ఏంటి తప్ప? అడగడం కూడా తప్పేనా బావా? ఇప్పుడు టైం ఎంతో తెలుసా? 8 అయింది. ఇప్పటి వరకు బయట తిరిగితే నీ ఆరోగ్యం ఏం కావాలి? కోపంగా అరుస్తూ అందు. నేనేమైనా గాలికి తిరుగుతున్నానా? లేదంటే జల్సాగా తిరుగుతున్నానా? ఆఫీస్కి వచ్చాను, అందుకే రావటం లేట్ అవుతుంది. కూల్ చెప్తూనే కిచెన్ రూమ్కి వచ్చాడు. ఏంటి బావా లేట్ అవుతుందా? ఏమైనా వర్క్ ఉంటే మార్నింగ్ చేసుకో బావా అంటుంది. నీ వాగుడు వినే ఓపిక నాకు లేదు, కానీ ఫోన్ పెట్టి తింగరదానా అని గగన్ కాల్ కట్ చేయగానే తార కోపంగా పొంగుతున్న పాలని ఉఫ్ అంటూ ఊదుతూ, తింగరదాన్నంట తింగరదాన్ని, నేను గారు పెద్ద ఏదో తెలివైన మేధావిలా నాకు చెప్తున్నాడు. నేను కాదు తింగరదాన్ని, నువ్వు తింగరోడివి అని పొంగుతున్న పాలకేసి చూసి, ఇంకోసారి నన్ను తింగరదానా అంటే ఈ మరిగే పాలల్లో చేతిని పెడితే తిక్క కుదురుతుంది అయ్యగారికి. అవునా, అయితే లేట్ ఎందుకు, పెట్టు ముందు. నా చేయి పెట్టడం కంటే నీ చేతిని పెడితేనే బాగుంటుందేమో తార వెనక్కి నిలబడి అన్నాడు. గగన్ మాటలు వినగానే షాక్తో బిగుసుకుపోయింది తార. ఏమైంది పాపా, పెట్టు చెయ్యి అంటూ తార చేతిని పట్టుకుని ముందుకు పెట్టాడు. బావా సారీ, ప్లీజ్ బావా, ఏదో సరదాగా అన్నాను అంటూ తన చేతిని విడిపించుకోవడానికి ట్రై చేసింది. సారీనా? ఇంతకుముందు నన్ను ఏదో అన్నట్టు గుర్తు. నేనేమన్నాను బావా? నా ముఖం అదే తింగరోడు ఇంకా. అదా, తింగరోడు కాదు బావా, బావా అన్నట్టు. నేను నిజంగా తింగరదాన్ని అన్నాను కానీ తింగరోడు అనటం ఏంటి? నాకు తెలిసి నువ్వు సరిగా విని ఉండవు. గగన్ వైపుకు తిరిగి, అబ్బా అవునా, నీవి మామూలు నకరాలు కాదు, చెప్తాను అంటూ తార చేతిని వెనక్కి మెలిపెట్టి ముందుకు లాక్కున్నాడు. అమాంతం అతన్ని అల్లుకుపోయింది తార. బావ సారీ చెప్పాను కదా, ఇంకెందుకు అంత కోపం నీకు? ఇది కోపం కాదు, నిన్నొకటి అడగాలి అంటూ సూటిగా తార కళ్ళలో చూశాడు. ఎందుకో అతని చూపుల దాడి తట్టుకోలేక తలం దించుకొని చిన్నగా తనలో తానే వణికిపోయింది తార.
చెప్పు బావా, ఎందుకు నా కళ్ళలో చూడాలంటేనే భయపడుతున్నావు? భయపడక ఏం చేయాలి బావా? నిన్ను చూస్తేనే భయమేస్తుంది. నీ భయానికి కారణం అంటూ ఆమె చిన్ పట్టుకొని తలను పైకెత్తాడు. బావా ఏమైంది? నువ్విప్పుడు కోపంగా ఉన్నావు. నాకేం కాలేదు. నీకేదో అయింది. అందుకే ఈ మధ్య పిచ్చి పనులు చేస్తున్నావు. ఏంటి నేను పిచ్చి పనులు చేస్తున్నానా? ఏం చేస్తున్నాను? నీకు తెలీదా? నువ్వు చెప్తేనే కదా బావా నాకు తెలిసేది. నాకు అసలు విషయం ఏంటో చెప్పకుండా పిచ్చి పనులు మంచి పనులు అంటే నాకు ఎట్టా తెలుస్తుంది? గగన్ షర్ట్ బటన్ పెడుతూ అంది. బటన్ పెడుతున్న తార చేతిని పట్టుకుని నువ్వు నాకు ముద్దు ఎందుకు పెట్టావు? సూటిగా అడిగాడు. గగన్ నోటి నుంచి ఆ మాట రాగానే తార భయంతో బిగుసుకుపోయింది. అమాంతం ఆమె కళ్ళు కూడా పెద్దవి అయ్యాయి. చెప్పు తారా. నేనేం ముద్దు పెట్టలేదు బావా. నువ్వు నాకు ముద్దు పెట్టావు. సాక్ష్యం ఏంటో చెప్పనా? ఏంటి బావా అంటూ అలానే చూసింది. తన చేత్తో ఆమె నుదుటిన ఉన్న సింధూరం టచ్ చేసి తార చెంపకు రాస్తూ ఇప్పుడు అర్థమైందా సాక్ష్యం ఏంటో బావా అంటూ భయంగా గగన్ కేసి చూసి, బావా అది ముద్దు కాదు, నువ్వు పడుకున్నావు కదా, నిద్రలో నీ ఫేస్ బాబీలా క్యూట్గా ఉంది, అందుకే నుదుటిన ముద్దు పెట్టాను. నేనేదో ఇంగ్లీష్ కిస్ ఇచ్చినట్టు పెద్ద బిల్డప్ ఇచ్చి అడుగుతావేంటి బావా? అదేం పెద్ద విషయం కాదన్నట్టు మాట్లాడింది తార. ఏయ్ కవర్ చేసావంటే దెబ్బలు తింటావు. హలో బాబు, నేనెందుకు కవర్ చేస్తాను? ఇంతకు ముందు నేను నీకు నుదుటిన ముద్దు పెట్టాను కదా, అప్పుడేమనలేదు. నువ్వు ఇప్పుడెందుకు బావా చిన్న బుల్లి ముద్దుకి ఆరాలు తీస్తున్నావు? చాలా బాగుంది బావా, నీ వరుస ఏదో కొంపలు మునిగిపోయినట్టు వచ్చి అడుగుతున్నాడు చూడండి. అమ్మా నేనంట రేప్ చేసి పాడు చేశానంట అంటూ మూతి తిప్పుకొని వెనక్కి తిరిగి గగన్కి కాఫీ కలిపింది. తార మాటలు విన్న గగన్ ఇంకా ఆమెతో గొడవ పడలేక తార కలిపిన కాఫీ కప్ తీసుకొని నిద్రలోనూ ఏం చేసినా చేస్తావే కంత్రిదానా అని తార నెత్తిన ఒకటి వేసి బయటికి వెళ్ళగానే తార తనలో తానే నవ్వుకుంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు ప్లీజ్.